అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అంత ఈజీ కాదు బాస్, అంత ఈజీ కాదు బాస్. పసుపులేటి ఈశ్వర్ అనే ఒక పోరంబోకు యాంకర్ చెప్పేటటువంటి ఈ డైలాగు మరి ఎందుకు ఒకటి రెండు సార్లు చెప్తున్నాను? ఎందుకు? పవన్ పవర్ మిషన్ అంటే పేరులోనే ఉంది. ఇరవై నాలుగు గంటలు twenty four by seven, three sixty five days, twenty four by seven, ప్రతి క్షణం ప్రజల కోసం, ప్రతి క్షణం తను అనుకున్న దిశగా, ప్రతి క్షణం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే ముఖ్యంగా, ప్రజా తీర్పులే ఫైనల్గా ముందుకు పోతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి శతకోటి వందనాలు. ఎందుకు ఎందుకు ఆయన ప్రజల చేత ఇష్టంగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే పిఠాపురంలో. పిఠాపురం దాదాపు స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల్లో చూడనటువంటి డెవలప్మెంట్ ఈరోజు ఆయన చేసి చూపిస్తున్నారు. ఎవరికి సాధ్యం కానటువంటి, ఎవరు చేయలేనటువంటి ఇటువంటి అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు అందజేస్తున్నారు. ఒక్క ఎమ్మెల్యేనా ఆయన కాదే, ఇరవై ఒక్క మంది పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇండియాలో, ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కానటువంటి, పేరులోనే పవర్ ఉండేటటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అత్యున్నత స్థానంలో కూర్చొని, అంటే డిప్యూటీ సీఎం. చాలామంది వాగుతున్నారు ఈ మధ్యన మన Ycp శునకాలు ఏదైతే పేటిఎం శునకాలు ఉన్నాయో అవి బో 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 నడుస్తున్నాయి. ఏమనంటే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ కనిపించడం లేదు, పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు, పవన్ కళ్యాణ్ అది చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఇది ఏదో ఒకటి చేస్తున్నాడు కదరా, చేస్తున్నాడు కదా. మరి మరి మీరు మీ బాస్ ఏం చేశాడు? మేము చెప్తాం, వరుసగా చెప్తాం. ఎన్నో వద్దు, ఎప్పుడెప్పుడు వద్దు, అసలు దాదాపు సంవత్సరం కిందట కూడా వదిలేద్దాం. గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు చూసి ఎరుగరు. ఇంతకుముందు ప్రభుత్వాలు వేరే, ఇంతకుముందు ఒక లెక్క, మా బాస్ వచ్చినప్పటి నుంచి ఒక లెక్క.
ఇంతకుముందు ప్రభుత్వాలతో మాకు సంబంధం లేకుండా మా పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్లోకి వచ్చాక ఆయన మెయిన్ ఫోకస్ గిరిజనుల మీద పెట్టారు. గిరిపుత్రులకి రోడ్డు లేవు. ఎవరన్నా ప్రసవ వేదన పడితే నలుగురు మోసుకొని రావాలా, ఏరు దాటాలా, కొండ దాటాలా, రోడ్డు ఉండదు, సదుపాయం ఉండదు. ఎవరన్నా చనిపోతే అంబులెన్స్ పోవడానికి సరైన వసతి ఉండదు. ఇవన్నీ గమనించాడు కాబట్టి గిరిపుత్రులకి రోడ్లు ఏర్పాటు చేశాడు. అందరితో వదిలేశాడా? లేదే. వాళ్ళకి అత్యద్భుతమైన లైఫ్నిస్తూ వాళ్ళని నాగరికత దిశగా వాళ్ళని ముందుకు తీసుకొని వస్తున్నాడు. వాళ్ళకి చెప్పులు పంపించాడు, పళ్ళు పంపించాడు, దుప్పట్లు పంపించాడు, వాళ్ళని కన్న బిడ్డలాగా చూసుకుంటున్నాడు. సరే, అది పక్కన పెట్టేద్దాం. మొన్నటికి మొన్న అందులో క్రికెట్ ఎవరైతే ఆడపిల్లలు కష్టపడి కళ్ళు లేకపోయినా వాడు ప్రపంచ కప్ కొట్టుకొని వచ్చిన తర్వాత వీరు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వారిని సొంతంగా పిలిపించి, సొంత ఆఫీస్కి పిలిపించి ఒక్కొక్కళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆయన సొంత నిధులు, ఆయన సంప కష్టపడి సంపాదించిన డబ్బులు, గవర్నమెంట్ నుంచి రూపాయి కూడా తిననటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు చెప్తున్నాం, ఈ పేటిఎం కుక్కలు విపరీతంగా వాగుతుంటాయి, ప్యాకేజీ ఇంకోటి ఇంకోటి అని. ఒక్కటన్నా నిరూపించండి రా కొడకల్లారా, అర్ర గుండు గీసుకుని ఊరంతా తిరుగుతాం. ఒక్కటి నిరూపించిన మీకు చేత కాదు, చేవలేదు, చేయలేరు. ఈయన చేస్తుంటే ఏడుపులు. ఈ అందులో క్రికెట్లు గెలిచిన వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వడమే కాకుండా ఆ పాప, సార్ మా ఊరికి రోడ్డు లేదు, తమరు రోడ్డు వేయిస్తే మా జీవనం చాలా బాగుంటుందని అమ్మాయి అడగంగానే అడిగిన వెంటనే అడిగిన వెంటనే శాంక్షన్ చేయించి ఆ గ్రామాలకి రోడ్డు మ్యాపింగ్ చేయించి మార్కింగ్ చేయించి పనులు జరిగే పరిస్థితులు తీసుకొని వచ్చాడు. ఏ గవర్నమెంట్లో జరిగింది? ఏ ప్రభుత్వంలో ఇటువంటి నాయకుడు ఉన్నాడు? ఏ ప్రభుత్వం ఇటువంటి పనులు చేయగలిగింది? కేవలం కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అంటే ఈ మధ్యకాలం నేను చెప్పింది ఎప్పటి నుంచో నేను చెప్పట్లే, ఇప్పుడు జరిగినవి మాత్రమే చెప్తున్నా. పోతే మొన్న కానిస్టేబుళ్ళు నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా ఇంకొక సోదరుడు, సార్ మా ఊరికి రోడ్డు లేదని సీఎం గారిని అడిగితే ఇమ్మీడియట్గా వారు పవన్ కళ్యాణ్కి స్టేజ్ మీదే చెప్పడం, చెప్పిన సాయంత్రానికి సాయంత్రానికి ఎప్పటికో కాదు, సర్వేకి పోవడమో ఇంకోటి చూడడమో కాదు, అప్పటికప్పుడు అప్పటికప్పుడు చేయగలిగిన నాయకుడు మా పవన్ కళ్యాణ్. ఇటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి రావడం, ఆంధ్రప్రదేశ్లో ఉండడం మనం చేసుకున్నటువంటి అదృష్టం.
pawan kalyan గారంత అత్యున్నతమైన మనస్తత్వం కలిగినటువంటి ఒక నాయకుడు ఈరోజు ఆయనకి మేము జన సైనికులుగా ఉండడం మా అదృష్టం. జన సైనికులుగా మేము అత్యున్నత శిఖరం మీద కూర్చొని ఉన్నాం. ఎందుకంటే మా pawan kalyan గారు అవినీతి మచ్చ అంటకుండా కేవలం తను నిర్ణయించుకున్న, నిర్దేశించుకున్న స్థానాల్ని, నిర్దేశించుకున్నటువంటి గమ్యాల్ని ఆయన తీసుకు ఆయన పోతూ మమ్మల్ని కూడా చేత పట్టుకొని తీసుకోబోతున్నాడంటే, చూడు చూడు, మీకు వస్తాయా అయ్యే, మీకు వస్తాయా ఈ గూస్ బంప్స్? మాకు వస్తాయి, మాకు వస్తాయి. ఎందుకంటే మేము స్వచ్ఛంగా, అచ్చంగా, ప్యూర్గా ఆయన్ని అంత అభిమానిస్తాం, అంత ప్రేమిస్తాం. ఆయన దరిదాపులకు కూడా రాలేరు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, రోజుకొక ఈ మధ్యనే మూడు వేల యాభై కోట్లు గ్రామీణ రోడ్లకు శాంక్షన్ చేశారు. పనులు జరిగిపోతున్నాయి, అద్భుతంగా జరుగుతున్నాయి. మీరు చూపిండి పలానా దగ్గర మేము ఈ డెవలప్మెంట్ జరగలేదు, పలానా దగ్గర ఇది జరగలేదు అని ఒక్కటి చూపిండ్రా, చూపిలేరు. పోతే వాడొక రాజకీయ అడక్క తినే పిచ్చోడు జడ శ్రావణ్ కుమార్ మంగళగిరిలో పోటీ చేశాడు. నాలుగు వందల పదిహేను ఓట్లు వచ్చాయి. ఒరే, నీ కుటుంబీకులు నీ ఫ్రెండ్స్తో కలిసి ఓట్లు వేయించుకుంటే సరిపోతారా? నువ్వు మళ్ళీ రిటైర్డ్ జడ్జా? ఆ కోట్ ఒకటి సూట్ ఒకటి వేస్తావు, నువ్వు అంటే కులం కార్డు ఎత్తుతావు. అంటే మీకు రాజ్యాంగం అదే ఇచ్చిందే. కాన్స్టిట్యున్సీ నీకు చూపించింది కులం చూపించి దూషించాలా, కులం చూసి కులం చెప్పి దూషించిన వాడిని పట్టుకోవాలా, లేదు కులం పెరిగితే మమ్మల్ని ఎవరేం అడగరు, ప్రశ్నించకూడదు. pawan kalyan గారు సొంత నిధులతో తను ప్రయాణిస్తున్నాడు. తనతో పాటు తనకి కేటాయించినటువంటి సెక్యూరిటీని కూడా ఆయనే తీసుకొని పోతున్నారు, తీసుకొని వస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి అన్నీ వాళ్ళే చూ ఆయనే చూసుకుంటున్నాడు. గవర్నమెంట్ నుంచి పలానా తినారని చూపిన జడశ్రావణ, నీ దగ్గర ఆధారాలు లేవు, నువ్వేం చదువుకున్నావు, అసలు నువ్వేమి రిటైర్డ్ జడ్జివో, సస్పెండ్ చేశారా లేకపోతే తీసేశారా, లేకపోతే డబ్బులు మూటలు మూటలు దొబ్బేసి తీర్పులు వేరే విధంగా చెప్పి ఎస్టేట్లో ఏమన్నా కొనిపెట్టావా? నీలాంటి బతుకు, నీలాంటి కుక్క కుక్క కూడా నీకంటే ఇంకా బ్రహ్మాండంగా బతకద్దు. అటువంటిది నువ్వు pawan kalyan అంటున్నావు, స్పెషల్ ఫ్లైట్లో పోతున్నాడు, మాకున్నాయి మేము పోతాం. అర్థమైందా? ఆయనకి సొంత కొడుకు రామ్ చరణ్ గారే ఇస్తున్నారు, నీదేందే? Who are you to ask? జై janasena, జై హింద్.